ఆంధ్రప్రదేశ్లో రాబోయే ఎన్నికల్లో వైఎస్ జగన్మోహన్ రెడ్డి పార్టీ ఘన విజయం సాధించి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అనే నేను అంటూ ప్రమాణ స్వీకారం jagan ఏమైనా చెయ్యబోతున్నారా? దీనికి ప్రధాన కారణం గత కొన్ని రోజుల నుంచి ఇంటెలిజెన్స్ రిపోర్టు ఏమైనా కూటమి నేతల విషయాలపై, ఆంధ్రప్రదేశ్లో జరుగుతున్న పరిస్థితులపై కేంద్ర ప్రభుత్వానికి నివేదిక ఏమన్నా వెళ్ళిందా? కారణం పార్లమెంటు సమావేశాలు జరుగుతున్న నేపథ్యంలోనే కూటమి పార్లమెంటు సభ్యులపై ప్రధాని సీరియస్గా మాట్లాడినట్టు విశ్వసనీయ వర్గాల సమాచారం. మీరందరూ పార్టీ బలోపేతానికి కష్టపడండి, లేకుంటే పరిణామాలు వేరు ఉంటాయి అంటూ ప్రధాని తెలిపినట్టుగా సమాచారం. పద్దెనిమిది నెలల ప్రాయంలోనే జగన్మోహన్ రెడ్డికి అంతగా ఆదరణ రావడానికి గల కారణాలు ఏమిటి? ఈ విషయాలను కనుక మీరు సీరియస్గా పరిగణనలో తీసుకోకుంటే రాబోయే రోజుల్లో ysrcp అధికారంలోకి రావడానికి, జన ఆమోదం పొందడానికి అవకాశాలు ఉన్నాయంటూ తెలిపినట్టుగా సమాచారం. మరి ప్రధాని తెలిపిన వివరాల ప్రకారం వచ్చే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి పార్టీ గెలిచి అధికారంలోకి రాబోతుందా? కాలమే నిర్ణయించాలి.